ఐదు తర్వాత అభ్యర్థులు ఏమన్నా ఉంటే ఎన్నికల ప్రక్రియ ఏకగ్రీవం అనేది ఉంది. ఈరోజు జరిగినటువంటి ఈరోజు జరిగినటువంటి మహాసభ నియమావళి ప్రకారం మహాసభ నియమావళి ప్రకారం ఏపీ ఆర్యవైశ్య మహాసభ నియమావళి ప్రకారం మహాసభ అధ్యక్షుడి శ్రీ ముక్కాల ద్వారకనాథ్ గారి సారథ్యంలో ఇప్పుడు జరిగినటువంటి అర్బన్ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుని ఎన్నికకు ఒకే ఒక అప్లికేషన్ రావడం జరిగింది, ఒకే నామినేషన్ రావడం జరిగింది. అది స్క్రూటినీలో సక్రమైందని మేము వారి యొక్క ఇచ్చినటువంటి పరిశీలనను వారు ఇచ్చినటువంటి అప్లికేషన్ మేము పరిశీలించడం జరిగింది. బైసాని జ్యోతి ప్రసాద్ గారు, వారి number serial number one double three one six three మహాసభ జీవిత సభ్యత్వ నెంబరు. అదేవిధంగా వారు వారిని ప్రతిపాదించిన వారు V Muralikrishna, serial number nine four one zero nine వారి యొక్క జీవిత సభ్యత్వ నెంబరు. మరి యొక్క బలపరిచిన వారు పెసల నరేంద్ర ప్రసాద్, వారి యొక్క serial number one zero double three six one. ఈ యొక్క ఇద్దరు బలపరిచిన వారు ప్రతిపాదించిన వారి కానీ అభ్యర్థి బైసాని జ్యోతి ప్రసాద్ గారి నామినేషను సక్రమైందని ఎన్నికల అధికారులుగా మేము ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి ఈనాటి జరిగినటువంటి ఎన్నికల్లో బైసాని జ్యోతి ప్రసాద్ గారిని ఏకగ్రీవంగా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికల అధికారులుగా మేము ధృవీకరిస్తూ వారిని వేదిక మీద కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అలా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మినిట్స్ బుక్ లో ఇప్పుడు జరిగినటువంటి కార్యక్రమాన్ని మీ అందరి సపోర్ట్ ఉన్నట్టుగా అక్కడ దాంట్లో ప్రతి ఒక్కరు సంతకం పెట్టిన తర్వాతే మనం ఇక్కడి నుంచి బయలుదేరాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ కార్యక్రమం తర్వాత అధ్యక్షుడి యొక్క యాక్సెప్టెన్స్ స్పీచ్ని ఇవ్వవలసిందిగా జ్యోతి ప్రసాద్ గారిని మీ అందరి తరఫున కోరుకుంటా ఉన్నాను.
జై వాసవి. దయచేసి నా ఈ రెండు మాటలు వింటారని కోరుకుంటూ దయచేసి కొంచెం నిశ్శబ్దం పాటించండి దయ ఉంచి.
నా ఒక్క మాటలో నేను చెప్పాలంటే నేనెవరో దాదాపుగా ఇంతకుముందు ఎవరికి తెలియదు. నన్ను పలకరించేవాళ్ళు లేరు, మాట్లాడేవాళ్ళు లేరు. ఎవరు ఏందని పోతుంటే ఎవరో లేదని అనుకునే అడిగేవాళ్ళు. ఆ స్థాయి నుంచి నాతో నలుగురు ఫోటో తీసుకునే స్థాయికి తీసుకొచ్చిన నా ప్రాణమిత్రుడు ముక్కాల ద్వారకానాథ్ గారికి, నా తొలి బాల్యమిత్రుడు శ్రీ పేర్ల సీతారామారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. తొలి బాల్యమిత్రుడు అంటే ఒకటో క్లాస్ నుంచి క్లాస్మేట్స్. నాకు ఇప్పుడు దయ ఉంచి చెప్తున్నాను నేను, నాకు ఇక్కడ ఇక్కడికి వచ్చేంత వరకు నాకు తెలీదు నేను ఒక అధ్యక్ష పదవికి నామినేట్ అవుతున్నానన్న విషయం నాకు తెలియదు. కానీ నేను ముందు నుంచి చెప్తున్నాను, నాయక నేను పనిచేసేవాడిని, అంతేగాని నాకు ఎటువంటి ఆశ లేదు, ఏమీ లేదు, నాకు వద్దు. నేను ఎదుటి వ్యక్తిని ఉన్నతమైన స్థానంలో చూడాలని కోరుకునేవాడినే కానీ నాకు ఆ ఉన్నతమైన స్థానాన్ని స్థానం కావాలని కోరుకునేవాడిని మాత్రం నేను కాదు. కానీ నా కుటుంబ సభ్యులు కూడా వద్దయ్యా నువ్వు చాలు చేసిందన్నా కూడా ద్వారకా నా మాట అన్నాడు. నేను తనకు ఎదురు చెప్పను, నలభై సంవత్సరాలు ఎదురు చెప్పలేదు, ఇంకా బతికే పదేళ్లలో ఎదురు ఎందుకు చెప్పాలి మనం? ఆయన మాటే శిరోధార్యంగా భావించి ఈ రెండేళ్లలో మీ అందరి సహకారంతో అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఏ విధంగా తీసుకెళ్లానో దాన్ని రెండింతలుగా అర్బన్ ఆర్యవైశ్య సంఘం పక్క రాష్ట్రంలో కూడా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అంటే ఇట్లా ఉంటుందిరా అనే భావనకి మీ సహకారంతో, మీ ఆశీర్వాదంతో, మీ బలంతో ముందుకు తీసుకెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి అవకాశం ఇచ్చిన మీ అందరి ఆశీస్సులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ జై వాసవి. గారంశెట్టి గోపి గారికి అలానే శ్రీ శ్రీరామ్ సురేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీరామచంద్రుడితో వాసవి మాత ఆలయం పిలిచే అద్భుతంగా అంగరంగ వైభవంగా మీ అందరి ఆశీర్వాదంతో నేను తర్వాత ఒక హిందువుగా రేపటి కార్యక్రమానికి మీరందరూ తప్పక వస్తారని, రావాలని, ఆ కార్యక్రమం సాటి హిందువుగా మీరు గర్వపడే విధంగా ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి రేపు ఉదయం పదకొండు గంటలకి మీరందరూ రావాలని ఆహ్వానం తెలియజేసుకుంటూ మీ జ్యోతి ప్రసాద్. జై వాసవి.